విజయం అదృష్టం మీద ఆధారపడి ఉంటుందా? ఫలితాలు రాని పని ఉంటుంది కానీ పని లేకుండా ఫలితాలు ఉండవు. వ్యాపారం చేసి ఫెయిల్ అయిన వారిని ఎందుకు ఫెయిల్ అయ్యారు అని అడిగితే వారి నోట నుండి వచ్చే సాధారణ సమాధానాలు ఏంటంటే, వ్యాపారం అచ్చి రాలేదు, స్టార్ట్ బాగోలేదు, మిగతా వాళ్ళేది పట్టినా బంగారమే, కానీ నేనేది చేపట్టినా కలిసి రాదు, దురదృష్టవంతుణ్ణి, నేను వ్యాపారానికి పనికి రాను, విధి బాగోలేదు, ఏదైనా ఉద్యోగం చేసుకుంటే మంచిది, వ్యాపారం చేసి ఎవరు బాగుపడ్డారులే, వ్యాపార అనుభవం టెక్నిక్లు నాకు తెలియవు, నాకు బాగా మాట్లాడడం చేతకాదు, వ్యాపారానికి బాగా మాట్లాడడం తెలియాలి కదా, వ్యాపారాలు నడవవు, ఉద్యోగమే బెటర్. ఈ మాటలన్నీ నెగిటివ్ ఆలోచన విధానానికి మార్గాలు. ఈ రకమైన ఆలోచన విధానం ఉన్న వారికి అభివృద్ధి చెందే అవకాశాలు తక్కువగా ఉంటాయి. మిత్రమా, ఆలోచన విధానమే వ్యాపార విజయానికి మూలం. ఆలోచన విధానంలో మార్పు లేనంత వరకు ఏ వ్యాపారము అచ్చిరాదు. అచ్చిరాదని బలంగా నమ్మకం ఉంటే, అది మనసులో జీర్ణించుకొని ఉంటే, మైండ్కు ఉన్న పవర్ వల్ల అది నిజమవుతుంది. You are what you think you are. నీ నమ్మకమే నీకు నిజంగా మారి అదే నీకు ప్రత్యక్షం అయ్యేటట్టు చేసేది నీ మనసే. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట, అదృష్టాన్ని నమ్ముకొని అలాగే ఉండిపోవద్దు. అది నీ దాకా వస్తుందో రాదో తెలియదు. అదృష్టాన్ని నమ్ముకోవడం అంటే ఇతరులపై ఆధారపడినట్టే. నీ కటిక దరిద్రాన్ని కూడా పారద్రోలే శక్తి సామర్థ్యం నీకు ఉంది. మనసు పెట్టి ఆలోచించు, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకో, నేను చేయగలను అన్న నమ్మకాన్ని బలపరుచుకో. నిరంతరం అలుపెరగని ప్రయత్నాల పరంపరమే విజయ రహస్యం. ఇది రాసి పెట్టుకో.